ఏనా ఏనా వాతావరణం అంతా చూపించానా? ఏనా డ్రాప్ అన్నా? ఏం బురద అంటే ఏం చేస్తాం, అదే ఐస్ బండి దొల్లలేదే, ఇంకా బండి ఆడదొల్లుతుంది. ఎద్దు వద్దులే, దాంట్లో ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఏ ఎద్దులు కట్టరు, ఎద్దులు కట్టరంట బండి ఎడతా నీకు పైకి. చెప్పినారు.
నారాయణ రెడ్డి అందుకే పద్దన ఆశీర్వదించాను. నెక్స్ట్ కాడ రారా, అయిపోయిందా?
ఎవరు కడితే ఈ బండి బురదకు అవసరమా? మీ కొడుకు ఇచ్చేది నా రెండు సెల్లులు ఇచ్చాను, నాకు రెండు ఇచ్చినారు. ఏంటి కట్టుకుంటావు? కట్టు
ఫస్ట్ వచ్చి సంబంధం లే. నారాయణ నారాయణ రెడ్డికి చెప్పు ముందే.
చెప్దాంలే. నా వర్షం పడిన కారణం వల్ల చాగంరెడ్డి లింగారెడ్డి గారి జతను పోటీలో కట్టలేదు. కట్టడానికి వచ్చారు కోర్టు దగ్గరికి, కట్టలేదండి.
పిచ్చు చాలా డేంజరస్ గా ఉంది. కోర్టు రైన్ రావడం వల్ల.
బండ మొత్తం చాలా లోడ్ అయిపోయింది, కోర్టు మొత్తం చెడిపోయింది కాబట్టి జతను కట్టలేదండి.
రావాలా అన్న? అనౌన్స్ అయిపోయినా మైక్లో.
ఓకే అండి, పదకొండో జత వారు డ్రాప్ అండి. వర్షం పడిందన్న సడన్గా వర్షం పడినందువల్ల బురద బురద అయిపోయింది, బండ లోడ్ అయిపోయింది, రాలేదు, కట్టలేదు. పదకొండో జత డ్రాప్ అండి. పన్నెండో జత.